జ్యోతిష్యం ప్రకారం జ్యేష్ఠ పూర్ణిమ రోజున మీ రాశిని బట్టి ఈ వస్తువులను దానం చేస్తే లక్ష్మీదేవి మరియు కుబేరస్వామి ఆశీస్సులు పొందవచ్చని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం రోజున జ్యేష్ఠ పూర్ణిమ వచ్చింది. ఈ సందర్భంగా జ్యేష్ఠ పూర్ణిమ వేళ ఏ రాశి వారు ఏ ఏ వస్తువులను దానం చేయాలనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి జ్యేష్ఠ పూర్ణిమ వేళ ఎరుపు రంగు దుస్తులు, పప్పు, శనగలు తదితర వాటిని దానం చేయాలి. వృషభ రాశి. ఈ రాశివారు జ్యేష్ఠ పూర్ణిమ వేళ పంచదార, వెన్న దానం చేయాలి. ఇలా చేయటం వల్ల శ్రీ విష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మిథున రాశి. ఈ రాశివారు జ్యేష్ఠ పూర్ణిమ రోజున గోమాతకు పచ్చగడ్డి దానం చేయాలి. గోశాలకు మీ సామర్థ్యం మేరకు విరాళం ఇవ్వాలి. కర్కాటక రాశి. ఈ రాశివారు జ్యేష్ఠ పూర్ణిమ నాడు పాలు, పెరుగు, అన్నం మరియు పంచదార తదితర వాటిని దానం చేయాలి. సింహరాశి. ఈ రాశివారు జ్యేష్ఠ పూర్ణిమ వేళ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందటానికి గోధుమలు, బెల్లం దానం చేయాలి. కన్యా రాశి. జ్యేష్ఠ పూర్ణిమ వేళ ఈ రాశివారు సీజన్ పండ్లు, కూరగాయలు దానం చేయాలి. తులారాశి. ఈ రాశివారు జ్యేష్ఠ పూర్ణిమ రోజున తెల్లని వస్త్రాలను దానం చేయాలి. అలాగే పేదలకు అన్నదానం చేయాలి. వృశ్చిక రాశి. ఈ రాశివారు జ్యేష్ఠ పూర్ణిమ వేళ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందటానికి పాదచారులకు ఏదైనా పండ్ల రసాన్ని ఇవ్వాలి. ధనుస్సు రాశి. ఈ రాశివారు జ్యేష్ఠ పూర్ణిమ రోజున పేదలకు కుంకుమ కలిపిన పాలను పంచాలి. మకర రాశి. ఈ రాశివారు జ్యేష్ఠ పూర్ణిమ వేళ గొడుగు, తోలు చెప్పులు, పాదరక్షలు దానం చేయాలి. కుంభరాశి. ఈ రాశివారు జ్యేష్ఠ పూర్ణిమ వేళ నల్ల నువ్వులు, నలుపు రంగు వస్త్రాలను దానం చేయాలి. మీనరాశి. ఈ రాశివారు జ్యేష్ఠ పూర్ణిమ వేళ పసుపు వస్తువులు, పుస్తకాలు, తేనె తదితర వాటిని దానం చేయాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.